అయోధ్య రామ మందిరానికి విరాళమిస్తే పన్ను నుంచి మినహాయింపు లభిస్తుందా అంటే అవుననే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఆదాయం కలిగిన వారు పన్ను కట్టాల్సి ఉంటుంది. అలాంటి వారు ఆలయాలకు విరాళం ఇచ్చి పన్ను నుంచి మినహాయింపు పొందుతారు. అయోధ్య రామ మందిర విషయంలోనూ అంతే. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టును నోటిఫై చేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే గుర్తింపునిచ్చిందనమాట. ఈ ట్రస్టు ఆధ్వర్యంలోని ఆలయ నిర్మాణం, మరమ్మతుల కోసం చేసే వాటికి విరాళంలో 50% ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80G/2/B ప్రకారం మినహాయింపు పొందవచ్చు. అయితే విరాళం క్యాష్ రూపంలో ఇస్తే కేవలం 2000 లోపు వరకే వర్తిస్తుంది. ఆన్లైన్ లావాదేవీలకైతే ఎంతైనా వర్తిస్తుంది. ఇలా విరాళం ఇచ్చిన వారి డీటెయిల్స్ అయోధ్య రామ మందిర ట్రస్ట్ వెరిఫై చేస్తుంది. ఆ తర్వాత డొనేషన్ రిసిప్ట్ వస్తుంది. ఆ రిసిప్ట్ను చూపించి ట్యాక్స్ ఎగ్జామ్షన్ పొందవచ్చు. ఎక్కువ ఆదాయం కలిగి అయోధ్యకి విరాళం అందించాలనుకున్న వారికి ఇదో గొప్ప అవకాశం కదా. పుణ్యానికి పుణ్యం, పన్ను మినహాయింపు కూడా బోనస్.